హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. మరొక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంట్లోనే ఈజీగా పాప్కార్న్ అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం పాత వీడియోలో ఒకటి చేశాను. ఇది నేను ప్రెజర్ కుక్కర్లో చేస్తున్నాను అనమాట. ఇది యాక్ట్ కంపెనీ అనమాట. ఒక దీంట్లోనే వాళ్ళు అన్నీ మిక్స్ చేసేసి ఉంటారనమాట. ఆయిల్ కానీ సాల్ట్ అట్లా అన్నీ మిక్స్ చేసి పెట్టేసి ఉంటారు సీడ్స్కి. ఇప్పుడు వీటిని ఈ విధంగా కుక్కర్లో వేసేసుకొని కొంచెము హీట్ అయిన తర్వాత కొంచెం బాగా అట్లా గంటితోటి కలుపుకోవాలి. కలుపుకొని మనము కుక్కర్ మూత అయితే పెట్టేసి లిడ్ క్లోజ్ చేసి విజిల్ ఉంటుంది కదా, విజిల్ని అయితే మనం తీసేయాలి. అంతే, ఇలా చేసుకొని విజిల్ విజిల్ పెట్ విజిల్ అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలండి. అంతే, సిమ్లో పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్లో అయితే మనకి పాప్కార్న్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు ఇష్టంగా తింటారనమాట. పాప్కార్న్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. హెల్తీ కూడా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అందుకోసం ఇలా ఈ విధంగా నేనైతే ఇంట్లోనే ఇన్స్టెంట్గా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం అయితే పాప్కార్న్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా పాప్కార్న్ని ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఆల్రెడీ చేస్తూ ఉంటారు కానీ తెలియని వాళ్ళ కోసం నేనైతే చూపిస్తున్నానండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇదండి, ఈ విధంగా అయితే కొంచెము అట్లా వేగిన తర్వాత మనమైతే లిడ్ అయితే క్లోజ్ చేసుకోవాలి. లిడ్ అయితే ఇప్పుడు క్లోజ్ అయితే చేస్తున్నాను. క్లోజ్ ఈ విధంగా క్లోజ్ చేసుకొని మనము పైన విజిల్ అయితే పెట్టుకోకూడదు. విజిల్ పెట్టకుండా మనము చూడాలి. అలాగే పాప్కార్న్ అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ అలాగే ఉంచి తీసుకోవాలి. లోపల ఏమన్నా ప్రెషర్ ఉంటే అది లిడ్ ఉంది కదా, అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. వెంటనే అయితే ఓపెన్ చేయొద్దు, చాలా డేంజర్ అనమాట. అంటే పేలుతున్నాయి పేలుతాయి అనమాట. అందుకోసం అయితే చెప్తున్నాను. అంతేనండి, మరొక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye, thank you for watching.